హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagesh Gangula. ఇంతకుముందు Chandrababu Naidu ఎమ్మెల్సీ ఎలక్షన్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ ఇచ్చాడు. అసలు గెలవలేరు అనుకున్న సమయంలో Chandrababu Naidu కుయుక్తులు పన్ని ఏవైతే ysrcp ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ నుంచి తనకి అనుకూలంగా ఓటింగ్ చేయించుకొని అసలు జగన్మోహన్ రెడ్డి గారు కనిపెట్టలేరు అని అనుకుని ఆ శ్రీదేవి లాంటి వాళ్ళు, ఉండవల్లి శ్రీదేవి లాంటి వాళ్ళు వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ఓటు వేసి Telugu Desam ఎమ్మెల్సీ గెలవడానికి దోహదపడ్డారు. ఇప్పుడు మరోసారి అలాంటి కుయుక్తులతో Chandrababu Naidu అండ్ గ్యాంగ్ జబ్బలు చరుస్తున్నారు, చంకలు గుద్దుకుంటున్నారు. వాళ్ళు ఏమంటున్నారో తెలుసా? ఇప్పుడు జరగబోయే రాజ్యసభ ఎన్నికల్లో ఖచ్చితంగా తమ అభ్యర్థిని ఒకరిని నిలబెడతారని, ఆ అభ్యర్థిని కూడా గెలిపించుకుంటామని చెప్తున్నారు. ఎలా, ఎందుకు, ఏ విధంగా సాధ్యపడుతుంది? అసలు ఇది సాధ్యమేనా? అలా గెలిపించుకోగలుగుతారా? అలా పోటీలో నిలబెడతారా? ఒక రాజ్యసభ సభ్యుడు గెలవాలి అంటే ఖచ్చితంగా నలభై నాలుగు ఓట్లు ఉండాల్సిన సమయంలో ఇప్పుడు Telugu Desam కి కేవలం ఇరవై మూడు మందే ఉంటే ఎలా గెలుస్తారు అనేది సామాన్యుడికి వచ్చే ప్రశ్న. అయితే మన Chandrababu Naidu ని తెలుసుకుంటే ఆనాటి నుంచి ఈనాటి వరకు ఇలాంటి కుయుక్తులకి డోకా లేదు. మొట్టమొదట ఎప్పుడైతే వైస్రాయ్ హోటల్లో ఎన్టీఆర్కి వెన్నుపోటుతో మొట్టమొదటే అందరి ఎమ్మెల్యేలని కొనేసి ఆయన అధికారంలోకి వచ్చారు. తర్వాత కొంతకాలానికి ఓటుకు నోటు కేసులో కూడా రెడ్ హ్యాండెడ్గా అమౌంట్ ఇస్తూ పట్టుబడ్డ సంగతి కూడా మనకు తెలుసు. అలాగే నిన్న మొన్నటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఎవరైతే ysrcp ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ చేత తనకు అనుకూలంగా ఓటు వేయించుకున్నాడు. అంతకుముందు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని డైరెక్ట్గా ysrcp ఎమ్మెల్యేలని కొనుగోలు చేశాడు. మరి ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ప్రజాక్షేత్రంలో జనాదరణ లేదని తెలిసిందో, ప్రజల నుంచి వ్యతిరేకత ఉందని తెలిసిందో వారందరినీ జగన్మోహన్ రెడ్డి పూచిక పుల్ల తీసి పక్కన పెట్టినట్టుగా పెట్టేస్తూ ఉంటే వాళ్ళందరినీ రండి బాబు రండి, మా పార్టీలోకి రండి, మా పార్టీలోకి రండి అని చెప్పేసి అటు జనసేన ఇటు TDP ఇద్దరు స్వాగతాలు పలుకుతున్నారు. ఇప్పుడు ysrcp నుంచి ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళు దగ్గర దగ్గర యాభై మంది వరకు కూడా Telugu Desam తో టచ్లో ఉన్నారట. మరి యాభై మంది టచ్లో ఉండేటప్పుడు ఒక రాజ్యసభ సభ్యుడిని గెలిపించుకోవడానికి నలభై నాలుగు మందే కావాల్సి వచ్చినప్పుడు వీరికి ఇరవై మూడు మంది ఉన్నారు, అటు నుంచి యాభై మంది వస్తున్నారు అనేటప్పుడు గెలిపించుకోవడం పెద్ద కష్టమేమీ కాదు కదా అని మీరు ఆలోచిస్తే తప్పులో కాలేసినట్లే. ఎందుకంటే ఇక్కడ Telugu Desam పప్పులు ఉడకవు, Telugu Desam కి ఇది సాధ్యపడదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కనకమేడల రవీంద్ర కుమార్, సీఎం రమేష్ ఈ స్థానాలు, ఈ ముగ్గురు స్థానాలు ఖాళీ అవుతున్న ఈ సమయంలో ఆ మూడు స్థానాలను, అంటే దేశంలో జరుగుతున్న రాజ్యసభ ఎన్నికల్లో మన రాష్ట్రం తరపున ఖాళీ అయిన ఈ మూడు స్థానాలను కేవలం ysrcp మాత్రమే గెలుచుకుంటుంది, గెలుచుకోగలుగుతుంది. అలా కాకుండా Chandrababu Naidu ఎన్ని కుయుక్తులు పన్నినా ఉదాహరణకి ఇప్పుడు చెప్పినట్లుగా యాభై మందిని కూడా కొనేసినా కూడా ఆయన గెలిపించుకోలేరు. యాభై మందిని తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ఓటు వేయించడానికి ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నాలు బెడిసి కొడతాయి. కాకపోతే మన సీనియర్ మోస్ట్ పచ్చపత్రికలు, మన సీనియర్ మోస్ట్ పచ్చ ఛానల్స్ ఈ విషయంలో మాత్రం ప్రజల్ని మోసగించాలని చూస్తున్నాయి, మభ్యపెట్టాలని చూస్తున్నాయి. మరొకసారి అదే ప్రయత్నాలు చేస్తే కనుక ఖచ్చితంగా అబాసు పాలవుతారు. కారణం ఏంటి? ఇంత గట్టిగా నేను ఎందుకు చెప్పగలుగుతున్నాను అంటే దీనికి కారణం లేకపోలేదు. ఇంతకు ముందు జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అవి సీక్రెట్ బ్యాలెట్ పద్ధతిలో జరిగాయి. కానీ ఇది ఓపెన్ బ్యాలెట్ పద్ధతిలో జరుగుతాయి. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన సంస్కరణలతో ఇది సాధ్యమవుతోంది. ఇదంతా కూడా ఓపెన్ బ్యాలెట్ పద్ధతిలోనే జరగాల్సి ఉంటుంది. ఓపెన్ బ్యాలెట్ పద్ధతి అంటే ఎవరైతే ysrcp నియమించిన ఏజెంట్ ఎవరైతే ఉంటారో ఆ ఏజెంట్కి ముందుగా చూపించాల్సి ఉంటుంది. చూసారా, గతంలో అయితే ఈ శ్రీదేవి ఏదైతే ఏజెంట్కి చూపించింది చూసారా, రీకౌంటింగ్ పెట్టేటప్పుడు ఏజెంట్కి చూపించారు కదా. అలా ఎప్పుడైతే అక్కడ అనుమానం వచ్చిందో, అనుమానం వచ్చిన తర్వాత అక్కడ రీకౌంటింగ్ చేసి వారిని పట్టుకున్నారు. కానీ ఇక్కడ మాత్రం ఓటింగ్ చేసే ముందే ఖచ్చితంగా ఇదిగో నేను పలానా వ్యక్తికి ఓటేస్తున్నానని చెప్పేసి ఓపెన్ బ్యాలెట్ పద్ధతిలో ఏజెంట్కి చూపించి మరీ ఓటు వేయాల్సి ఉంటుంది. అంటే విప్ జారీ చేస్తారు. ఖచ్చితంగా ప్రతి పార్టీ కూడాను మన పార్టీ వ్యక్తికి మాత్రమే ఓటు వేయాలని చెప్పేసి విప్ జారీ చేస్తారు, మన అభ్యర్థికి మాత్రమే ఓటు వేయాలని. అలా ఓటు చెప్పిన తర్వాత వీరు మన పార్టీ అభ్యర్థికి ఓటు వేసానని చూపించి ఏజెంట్కి చూపించి తర్వాత మాత్రమే ఓటు వేయాలన్నమాట. అయితే ఇక్కడ మరొక ట్విస్ట్ కూడా ఉంది. ఇంతకు ముందు గుజరాత్ నుంచి అహ్మద్ పటేల్ ఎన్నికైన సమయంలో అప్పట్లో బీజేపీ నుంచి నరేంద్ర మోడీ వీళ్ళు ఈ అహ్మద్ పటేల్ను ఓడించాలని చాలా ఎక్కువగా ఎత్తుగడలు వేసి చాలా రకాలుగా ప్రయత్నించి అప్పుడు కూడా చేస్తే అప్పుడేం చేశారంటే ఈ అహ్మద్ పటేల్కి ఓటేసిన ఇద్దరు కాంగ్రెస్ వాళ్ళు అహ్మద్ పటేల్కి వ్యతిరేకంగా ఓటు వేయడానికి కాంగ్రెస్ వాళ్ళు ఇద్దరు కూడాను బీజేపీకి ఓటు వేసి ఆ ఓటుని మళ్ళీ అత్యుత్సాహంతో ఏజెంట్కి కాకుండా మళ్ళీ బీజేపీ వాళ్ళకి కూడా చూపించారు. ఇదిగోండి మేము పలానా వాళ్ళకి వేస్తున్నాం అనేసి. బ్రహ్మానందం అంటాడు కదా అనేసి అలా అనమాట. అలా ఓటు వేసి చూపిస్తే ఆ ఓటు చెల్లలేదు. అంటే ఇక్కడ ఏజెంట్కి మాత్రమే చూపించాలి, ఇంకొక వ్యక్తికి చూపించకూడదు. అంతకుముందు గతంలో కూడా ఒకసారి కాంగ్రెస్ వాళ్ళు తమ పార్టీ వాళ్ళకి మాత్రమే చూపించారు. అంటే ఏజెంట్కి చూపించడమే కాకుండా తన వాళ్ళకి కూడా చూపించారు. అలాంటి ఓటు కూడా చెల్లలేదు. సో ఇక్కడ ఎలాంటి డ్రామాలు నాటకాలు చెల్లవు. ఖచ్చితంగా తమ పార్టీ నియమించిన అభ్యర్థి ఉన్నారో ఆ అభ్యర్థికి మాత్రమే ఓటు వేయాలి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా Telugu Desam కుయుక్తులు, చంద్రబాబు కుయుక్తులు ఇందులో చెల్లనేరవు. సో అన్నీ మూసుకొని మీ ప్రయత్నాలు మీరు చేసుకోవడం మంచిది. అంతే తప్ప ఎప్పట్లానే మళ్ళీ కుయుక్తులు చేస్తాం అంటే ఇక్కడ చట్టాలు, కొత్త చట్టాలు అవైతే ఊరుకునే ప్రసక్తి లేదు. ఇంకొక విషయం, ఇలాంటి విషయంలో సుప్రీంకోర్టుకి కూడా వెళ్ళారంట. ఏది, ఇలా ఓపెన్ బ్యాలెట్ పద్ధతి అనేది కరెక్ట్ కాదు, మేము చూపించి ఓటు వేయము అని చెప్పేసి కొంతమంది కోర్టుకు వెళ్ళారు. అప్పుడు కోర్టు కూడా ఓపెన్ బ్యాలెట్ సిస్టమ్ ఉండాల్సిందే అని క్లియర్గా తేల్చి చెప్పిందంట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. నేను మీ Nagesh Gangula. బాయ్.